ఆ కృష్ణ కథకు ఆ లక్షణం ఉందయ్యా, నన్ను ఏం చేయమంటావు? ఎన్నూతన యశీసస్య శృణ్వన్నపి కథాముహు. విన్న కథలే అయినా కృష్ణ కథలు వింటున్న కొద్దీ నూతనముగా ఉంటాయి. అందుకే నూతన యశీసస్య, ఈశస్య నూతన యశీ, ఈశ్వరుని యొక్క ఆ నూతనమైన కథలు ఏవైతే ఉన్నాయో అవి ఎంత ఆకర్షిస్తాయంటే సత్పురుషులు వాటి పట్ల ఆకర్షితులవుతారు. ఎవరు? సత్పురుషులు. అది తెలుసుకోవాలి ఇక్కడ. సతామయం సారభృతాం నిసర్గో యథార్థవాణీ శృతిచేతసామపి ప్రతిక్షణం నవ్యపదచ్యుతస్య నవ్యవదచ్యుతస్య నవ్యవత్ అచ్యుతస్య. మాటి మాటికి నూతనంగా అనిపిస్తాయి. ఇది ఎలాగంటే ఉపమానం చెప్తున్నాడు. స్త్రియావిటానామివ సాధు వార్త. ప్రియుడికి ప్రియురాలకు సంబంధించిన కబుర్లు ఎలా ఆనందమిస్తాయో అలాగా అన్నాడు ఇక్కడ. అంటే ఇలాంటి ఉపమానాలు చెప్తే కానీ మనకు అర్థం కాదని శుకుడికి తెలిసేమో. ఆ ప్రియుడికి ప్రియురాల గురించి కబుర్లు చెప్తే చాలు, అందులో విషయం ఏమి ఉండక్కర్లే, వాడు పరమానందంగా వింటూ ఉంటాడు. అలాగే భక్తులకి, ఉత్తమ పురుషులకి, సతాం సత్పురుషులకు భగవత్కథలు చెప్తూ ఉంటే అంత నిత్యనూతనంగా ఆస్వాదిస్తుంటారు. ప్రియురాలి వలన వార్తలు ప్రియజనులకు ఎల్ల ప్రొద్దు ప్రియమగు భంగిన్ ప్రియుడగు హరిచరితంబులు ప్రియభక్తులకెల్ల ఎడల ప్రియములుగావే అంటారు మా పోతన గారు. చక్కగా ఈ భావాన్ని తీసుకుని.